శోభ తెలుగు టీవీకి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పాఠశాలల్లో పండుగల నిర్వహణలో వివక్షకు వ్యతిరేకంగా జిల్లా కలెక్టర్కు సంయుక్త ప్రాతినిధ్యం. నంద్యాల జిల్లా కేంద్ర వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. పాఠశాలల్లో పండుగలు నిర్వహణలో వివక్షకు వ్యతిరేకంగా జిల్లా కలెక్టర్కు సంయుక్త ప్రాతినిధ్యం. పాఠశాలల్లో పండుగల నిర్వహణ విషయంలో కేవలం క్రిస్మస్ పండుగపై మాత్రమే విధిస్తున్న వివక్షాత్మక ఆదేశాలను ఉపసంహరించుకోవాలని లేదా సవరించుకోవాలని డిమాండ్తో ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రెసెన్స్ సిస్టంలో గౌరవనీయ జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా సంయుక్తంగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Nandyal Muslim joint action committee, all minority employees welfare association Andhra Pradesh గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి ఆబులైస్ మరియు తెలుగు ఉభయ రాష్ట్రాల క్రిస్టియన్ జేఏసీ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పాస్టర్ జానయ్య మన్నెం కలిసి జిల్లా కలెక్టర్ గారికి లిఖితపూర్వకంగా వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ పార్టీ నుంచి కలాం జకీవుల్లా, ఎంఐఎం పార్టీ నుంచి అయూబ్ సమీర్ మరియు క్రిస్టియన్ సంఘాల పీటర్ ప్రభు నైవేద్యం, కిషోర్ యేసురాజు, రవి స్పర్జన్ రాజు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆవరణంలో మరి కలెక్టర్ గారి దగ్గర నుంచి మా యొక్క సమస్యను తెలియజేశారు. ఏమిటంటే ఎప్పుడు లేని విధంగా నంద్యాల డిఈఓ గారు ఒక సర్క్యులర్ పాస్ చేశారు. ఏమిటంటే ఆ సర్క్యులరు ఎవరో ఒక వ్యక్తి సాలా రమేష్ గారని గ్రీవెన్స్లో ఒకటి ఇచ్చారు. కలెక్టర్ గారి నుంచి మాకు ఆదేశాలు వచ్చాయి, ఎటువంటి మత సంబంధమైన క్రిస్మస్ క్యారల్స్ నిర్వహించకూడదు అన్నటువంటి దాని సారాంశం. మరి మేము అడుగుతున్నది అధికారులకు ఒకటే, మరి స్కూల్ అనేది సెక్యులరిజాన్ని పాటిస్తుంది, అది డివోషనల్ సెంటర్లు కాదు. స్కూల్లో అన్ని మతాల వారు ఉంటారు, మహమ్మదీయులు, క్రైస్తవులు, హైందవులు, క్రైస్తవేతరులు, ఇతరులు అందరూ ఉంటారు. మరి మైనార్టీ విద్యా సంస్థలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఇలాంటి విద్యా సంస్థలలో ఇవి చేయడానికి వీలు లేదని మొన్నటికి మొన్ననే మనం చూసాము. ఆగస్టు ఆ సెప్టెంబర్ మాసాల్లో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని కానీ ఏ కార్యక్రమం జరిగినా కానీ అన్ని మతాల వారు సహకరించారు కాబట్టి మన నంద్యాల జిల్లా కేంద్రంలో సక్సెస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది. కానీ ఇటువంటప్పుడు ఎవరో ఒక అనామకుడు వ్యక్తి ఒక గ్రీవెన్స్ సెల్లో ఇచ్చారని చెప్పి దానికి ఒక సర్క్యులరే పాస్ చేశారని చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ అధికారులకు కూడా విన్నవిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎస్పీజే స్కూల్ కావచ్చు, మరి సెయింట్ జోసెఫ్ స్కూల్ కావచ్చు, మరికొన్ని మైనార్టీ సంస్థలు ఉన్నాయి. అలాంటి వాటికి కూడా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ అని వారు సర్క్యులర్ పాస్ చేయడం వలన ఏమవుతూ ఉన్నదంటే పౌరుల యొక్క స్వేచ్ఛకు భంగం కలుగుతూ ఉంది. రాజ్యాంగ ప్రకారంగా స్కూళ్ళు ఏ మతాన్ని కూడా ఒక మతానికి ఫేవరబుల్గా ఉండవు. ఎందుకంటే విద్యార్థులు అన్ని మతాల వారు ఉంటారు కాబట్టి వారు చక్కగా వారి విద్యాబుద్ధులు మాత్రమే నేర్పిస్తారు కానీ ఆడ మత బోధనలు మాత్రం జరగవు కదా. కాబట్టి డిఈఓ గారు కూడా ఈ విషయంలో ఆలోచించి వారి యొక్క క్లారిఫికేషన్ కూడా ఇవ్వవలసిందిగా నంద్యాల ముస్లిం జేఏసీ మరి తెలుగు ఉభయ రాష్ట్రాల క్రిస్టియన్ జేఏసీగా ఈరోజు మా బాధను, మేము అనుభవిస్తున్న మానసిక క్షోభను, మా మీద వేసినటువంటి మత ప్రచారం అన్న ముద్రను అన్యమతం అన్నారు. అన్యమతం అన్నప్పుడు మరి ప్రభుత్వం ఒక మతాన్ని మరి ప్రోత్సహిస్తున్నట్టే కదా, అన్యమతం ఎట్లా అవుతుంది? మనం India మనం సెక్యులర్ కంట్రీ అని పిలుచుకుంటూ ఉన్నాం కాబట్టి అన్ని మతాలు సమానమే అని ప్రభుత్వాలు చెబుతున్నప్పుడు IT క్రిస్మస్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు కేటాయించింది ప్రతి జిల్లాకు. మరి ప్రభుత్వమే రెండు లక్షల రూపాయలు కేటాయించి మీరు కార్యక్రమాలు నిర్వహించామన్నప్పుడు అన్యమతమని మరి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అనేది ఇది చాలా దురదృష్టకరం. క్రిస్టియన్ జేఏసీ కూడా ఖండిస్తూ ముస్లిం జేఏసీ క్రిస్టియన్ జేఏసీ కలిసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి మేడం గారికి ఇవ్వడము, నేను క్లారిఫికేషన్ తీసుకొని తర్వాత దానికి సంబంధించిన విషయాలు తెలియజేస్తానన్నారు. కలెక్టర్
నంద్యాల జిల్లా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నంద్యాల జిల్లా కేంద్ర వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు భారీ ర్యాలీలో పాల్గొన్న బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి జెండా ఊపి తాడేపల్లి కేంద్ర వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి కోటి సంతకాల పత్రులను వాహనాల్లో తరలించిన బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి పాల్గొన్న శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, జిల్లా వైఎస్ఆర్ పార్టీ పరిశీలకులు Kalpalatha Reddy, M L C Ishaq Basha, Nandikotkur incharge doctor Dhara Sudheer Kumar, Y S R party state executive council member Challa Vigneswar Reddy, Y S R party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాడేపల్లికి వెళ్తున్నాయి. తాడేపల్లిలో పదిహేడో
అభిమానులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే కరోనా సమయం కరోనా సమయంలో ప్రతి ఒక్కరికి ప్రాణాలంటే వైద్యం అంటే ఏంటో తెలిసి వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ లేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకపోవడం వల్ల ఆయనకి బహుశా వైద్యం గురించి తెలియకపోవచ్చు. కానీ ప్రతి ఒక్క పేద ప్రజలకు తెలుసు వైద్యం విద్య ఎంత అవసరమో అని. అలా ముందు చూపుతోనే మా జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. కానీ మీకు ఎట్లా చరిత్ర సృష్టించడం తెలియదు.
చర్యని.
గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ కవిత కేసీఆర్ కూతురైనందున లీడర్ అయ్యానని, మీ పంచాయతీలో మమ్మల్ని ఎందుకు ఇరికిస్తున్నావు, కేసీఆర్ కూతురికి అవగాహన లేదు అని ఆయన మండిపడ్డారు. ఇతరుల గురించి మాట్లాడే ముందు తన కుటుంబ రాజకీయాల గురించి ఆలోచిస్తే మంచిదని జగ్గారెడ్డి హితవు పలికారు. సీఎంని అవుతానని అంటూ మాట్లాడిన మాటలు తనను నవ్వు నవ్వొస్తుందని ఆయన తెలిపారు. కేసీఆర్, చంద్రబాబు కూడా కాంగ్రెస్ నుండి బయటకు వెళ్లిన వారే అని, కాంగ్రెస్ అనే సముద్రంలో కలిసే ఉపనదులు లాంటి వారేనని జగ్గారెడ్డి పేర్కొన్నారు.
ఈ సోషల్ కేసీఆర్ కూతురు పెడుతున్న సోషల్ మీడియా ప్రకటనలకు వాల్యూ లేదు, పెట్టకండి. నేను అందులో పోవడానికి ఇక అది చెప్తా, కాంగ్రెస్లో పోవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా రాజశేఖర రెడ్డి గారు కారణం. నేను అందులో రా ఇంట్లోకి రావడానికి మెయిన్ రాజశేఖర రెడ్డి సాబ్. ఇంకా కేసీఆర్ కూతురు ఏమన్నదంటే ఆ రోజు కామెంట్స్, హరీష్ రావు హరీష్ రావు వల్లనే రాజకీయంగా హరీష్ రావుకి జగ్గారెడ్డికి రాజకీయంగా వాళ్లకు పడక, వాళ్ళిద్దరికీ పడక హరీష్ రావు మీద ఉన్న కోపంతో జగ్గారెడ్డి అప్పుడు టీఆర్ఎస్ పార్టీని రాజీనామా చేసి ఆ పార్టీకి వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అని కేసీఆర్ కూతురు చెప్పింది. చాలామందికి జగ్గారెడ్డి అది నిజమా అబద్ధమా, జగ్గారెడ్డి కేసీ హరీష్ రావు మీద ఉన్న కోపంతో కాంగ్రెస్లో పోయిండా, ఎందుకు పోయిండా అనేది వాస్తవాన్ని కూడా ఎవరికి తెలియదు. ఒక చర్చకు దారి కేసీఆర్ కూతురు తీసుకొచ్చింది. అందరికీ ఏం తెలుసు, జగ్గారెడ్డి ఏదైనా ఉంటే నిజం చెప్తాడు, నిజం అంటే జగ్గారెడ్డి, వాస్తవాలంటే జగ్గారెడ్డి, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు అనేది అందరికి తెలిసిన విషయమే. నన్ను అడిగిన కారణం కూడా మేము ఆ రోజు మీడియా వాళ్ళు ఏంటంటే, ఏంటి జగ్గారెడ్డి అది అది కరెక్ట్, ఆమె అన్నది కరెక్టా రాంగా, జగ్గారెడ్డితో నోటి నుంచి వినాలనే ఒక ఆతృత మన మీడియా సోదరులు చాలామంది ఆ రోజు వెయిట్ చేశారు. అందులో భాగంగానే ఈరోజు స్పష్టత ఇస్తున్నాం. నేను హరీష్ రావుకి కోపం మీద కానీ, హరీష్ రావుకు వ్యతిరేకంగా కానీ, హరీష్ రావుకి నాకు అసలు నేను ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పార్టీకి విడవడానికి కారణము హరీష్ రావు కాదు. హరీష్ రావు మీద కోపంతో నేను ఆనాటి టీఆర్ఎస్ పార్టీని నుంచి బయటికి పోయింది కాదు. అసలు నేను టీఆర్ఎస్లో నుంచి పోవడానికి హరీష్ రావు కారణమే కాదు. ఆ రోజు నేను కాంగ్రెస్లో పోవడానికి హరీష్ రావుకి అసలు సంబంధమే లేదు. హరీష్ రావు రాజకీయం వేరు, జగ్గారెడ్డి రాజకీయం వేరు. హరీష్ రావు మీద ఉన్న కోపంతో హరీష్ రావు అంటే నాకు రాజకీయం పడదని ఆ రోజు నేను కాంగ్రెస్ టీఆర్ఎస్ని వదిలిపెట్టి పోయింది కాదు. అది అక్షరాల కేసీఆర్ కూతురు Kavitha wrong, that's wrong statement. ఇది నిజం, ఇదే నిజం. ఇక ఇకనైనా కేసీఆర్ కూతురు అభిమాన సంఘాలు ఆ సోషల్ మీడియాలో అవన్నీ పెట్టుడు బంద్ చేసుకోండి. రాజకీయ విలువల రాజ విలువలతో కూడుకున్న రాజకీయం చేసుకొని నాయకులు కండి అని హితు అది పొలిటి
రాష్ట్రంలో చలి తీవ్రత ఒక్కసారిగా పెరిగింది. రాగల రెండు రోజులు రాష్ట్రంలో భారీగా శీతల గాలుల ప్రభావం కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుండి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తగ్గే అవకాశం ఉందని పేర్కొంది. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రంలోని ఆరు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగ్గారెడ్డి, మెదక్ జిల్లాల ప్రజలు చలి తీవ్రత పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన అఖండ రెండు చిత్రం థియేటర్లో ప్రభంజనం సృష్టిస్తోంది. ఈ సినిమాలోని ఆధ్యాత్మిక అంశాలు, ముఖ్యంగా క్లైమాక్స్ సన్నివేశాలు ప్రేక్షకులను ఎంతగా ప్రభావితం చేస్తున్నాయంటే ఓ థియేటర్లో సినిమా చూస్తున్న మహిళ పూనకం వచ్చినట్టు ఊగిపోయిన ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో Viral అవుతోంది. సినిమా క్లైమాక్స్ లో బాలకృష్ణ శివతాండవం చేసే సన్నివేశం వస్తున్నప్పుడు ఓ ప్రేక్షకురాలు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు. ఆమె పూనకంలో ఊగిపోతూ కనిపించారు. వెంటనే పక్కనే ఉన్న ఆమె భర్త, కుటుంబ సభ్యులు ఆమెను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించడం వీడియోలో రికార్డయింది.
పవిత్ర కాశీక్షేత్రంలో గంగ గట్టు మీద ఉన్న చెట్టుకున్నంత చరిత్ర లేదు, మీదా చరిత్ర.
శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. ప్రస్తుతం మండల యాత్ర సీజన్లో స్వామివారిని దర్శించుకున్న యాత్రికుల సంఖ్య ఇప్పటికే ఇరవై ఐదు లక్షలు దాటింది. గతేడాది ఇదే సమయంతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల అని అధికారులు తెలిపారు. రద్దీ పెరిగినప్పటికీ పటిష్టమైన ఏర్పాట్ల కారణంగా దర్శనాలు సజావుగా సాగుతున్నాయని Sabarimala chief police coordinator A D G P S Sreejith సోమవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. గతేడాది ఈ సమయానికి సుమారు ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు రాగా ఈసారి ఆ సంఖ్య ఇరవై ఐదు లక్షలకు దాటిందని ఆయన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మంత్రివర్గం ఆమోదం లేకుండానే విచ్చలవిడిగా అప్పులు చేస్తోందని వైకాపా నేత మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ బ్యాండ్లను తాకట్టు పెట్టి తొమ్మిది శాతానికి పైగా వడ్డీతో ఐదు వేల ఏడు వందల యాభై కోట్ల రుణం సమీకరించారని ఆయన విమర్శించారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. గతంలో తమ ప్రభుత్వం హయాంలో ఇదే బేవరేజెస్ బ్రాండ్లను సంక్షేమ పథకాల కోసం అమ్మడానికి పెడితే నానా రాద్ధాంతం చేశారని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు అదే పనిని కూటమి ప్రభుత్వం చేస్తోందని దుయ్యబట్టారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థూల ఉత్పత్తి త్రైమాసిక రిజల్ట్స్ రిలీజ్ చేస్తూ ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో తమాషా ఏమంటే, అంటే మొదలు పెట్టడం పెట్టడమే ఒక స్ట్రాటజీతో, ఎట్లా ఆర్థిక వ్యవస్థ అంతా విధ్వంసమైపోయింది అంటే చూసే వాళ్లకు స్టార్టింగే మొదట్లోనే మీరు ఏ ఉద్దేశంతో ఇది చేస్తున్నారనేది అక్కడ కనపడిపోతుంది. మీరు రిజల్ట్స్ ఇస్తున్నారా లేదా స్ట్రాటజిక్గా వ్యూహాత్మకంగా ఎవరినన్నా తప్పు పట్టేదానికి ఈ డేటా అంతా ఇస్తున్నారనేది ఎవరు ఎవరికన్నా కానీ ఒక సామాన్య మానవుడు చూస్తూనే, ఎందుకంటే ఇది విధ్వంసం విధ్వంసం అని చెప్పి పదిసార్లు అయిపోయింది. ఒకటిన్నర సంవత్సరం మీరు అధికారంలో ఉన్నారు, మీ మీ పరిపాలన ఎట్లుందో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా మీ పరిపాలన కదా. సో ఏదేమైనా కూడా అంటే ఇంకోటి కూడా గమనించవచ్చు, చంద్రబాబు నాయుడు గారికి థియరీ చాలా థియరీ ఉంటుంది, కానీ అన్ఫార్చునేట్గా అది ప్రాక్టికల్స్కు మారదనమాట. అంటే ఎటువంటి థియరీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అసలు పండు మీద పురుగు ఎక్కడుంటుందో చూసి, కెమెరాతో చూసి, ఆ తర్వాత ఆ పురుగును ఆ పండు మీద ఆ మాత్రమే మందు కొట్టి, ఇవన్నీ థియరీ బాగానే ఉంటుంది. ఆడ ప్రాక్టికల్గా అసలు పంట పండించిన పంట పరిస్థితి ఏమంటే అది ఉండదు, ఇది ఉంటుంది. చేత కాలేదు కాబట్టి మాకు పన్నెండు పాయింట్ల ఉత్పత్తులు ఉంది మైనస్లో, నెగిటివ్ గ్రోత్. ఎందుకు? కోవిడ్ కాబట్టి. అంటే కోవిడ్ కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే వస్తుందండి, రాష్ట్ర ప్రభుత్వానికి రాదా? ప్రపంచానికంతా వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి రాదా? అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోవిడ్ ఎఫెక్ట్ లేదంటారా మీ ప్రకారంగా? ఆ రోజు కూడా మైనస్ ఒకటి పాయింట్ రెండు కేంద్ర ప్రభుత్వం స్థూల ఉత్పత్తి నెగిటివ్ గ్రోత్ తగ్గుదలలో ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఐదు పాయింట్ ఏడు పెరిగింది, ఐదు పాయింట్ ఏడు. ఇది కాదు, ఇప్పుడు మనము కంపారిజన్ పెట్టుకున్నప్పుడు మీ సమయంలో ఎండాకాలంలో బట్టలన్నీ బాగా ఆరినాయి అని మీరు చెప్పేసి వర్షం పడేటప్పుడు మా బట్టలు ఆరబెట్టి మీరు ఆరలేదు అంటే ఎట్లయితుందండి? ఇది కేంద్ర స్థూల ఉత్పత్తిలో మన భాగం ఎంత అనేది చూద్దాం. మీ యావరేజ్ అది మాత్రం కన్వీనియంట్గా మీరు చెప్పరు, మీరు ఇచ్చినదే, మీరు ఇచ్చిన డేటానే. కేంద్ర స్థూల ఉత్పత్తిలో మీ పరిపాలనలో రాష్ట్ర భాగం ఎంత అంటే అంటే నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం. అంటే వంద రూపాయలకు గాను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మీ పరిపాలనలో అసలు ఇప్పుడు ఎవరైతే పార్టీ ప్రశ్నించేదానికే స్థాపించినారో వారికి మా ప్రశ్న ఏమని, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మీ డిపార్ట్మెంటే కదండి, మీ దగ్గర.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు హస్తినలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన కేంద్ర రైల్వే, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్లతో వేరువేరుగా సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన కీలక సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలపై వారిద్దరితో లోకేష్ చర్చించినట్టు సమాచారం. వీరితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రముఖ సీనియర్ జర్నలిస్టు I Venkatrao రచించిన A tale of two states పుస్తకాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో పుస్తకాన్ని విడుదల చేశారు. ఈ పుస్తకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విలీనం నుంచి రెండు రాష్ట్రాలుగా విడిపోయే వరకు జరిగిన కీలక పరిణామాలను రచయిత పొందుపరిచారు. రెండు రాష్ట్రాలను పాలించిన ఇరవై రెండు మంది ముఖ్యమంత్రుల పాలన కాలంలోని విశేషాలను ఇందులో సమగ్రంగా వివరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఈ పుస్తకం చరిత్ర పరిశోధకులకు, భవిష్యత్ తరాలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ప్రశంసించారు.
సోమవారం ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా కళ్యాణం శివ శ్రీనివాస్ కేకే బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి అనిత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదు వందల తొమ్మిది కోట్లతో పలు భవన నిర్మాణాలు చేపట్టామని తెలిపారు. త్వరలోనే నూట డెబ్బై తొమ్మిది కోట్లతో కొత్త నిర్మాణాలు, నాలుగు వందల పన్నెండు కోట్లతో గ్రే హౌడ్స్ భవనాల నిర్మాణం ప్రారంభిస్తామని వెల్లడించారు. ప్రస్తుతం పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చేతిలో సుమారు వెయ్యి కోట్ల విలువైన ప్రాజెక్టులు సిద్ధంగా ఉన్నాయని మంత్రి వివరించారు. చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ పాలన తప్ప ప్రజాపాలన చేయడం లేదంటూ మాజీ మంత్రి ఆర్కే రోజా మండిపడ్డారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ చేపట్టింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సేకరించిన సంతకాల సేకరణ కరపత్రాలను ఇవాళ భారీ ర్యాలీగా విజయవాడ తరలిస్తున్నారు. ఈ సందర్భంగా ఆర్కే రోజా మాట్లాడుతూ ప్రజల నుంచి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై నిరసనలు స్వచ్ఛందంగా మద్దతు తెలిపారని ఆర్కే రోజా అన్నారు. వైఎస్ జగన్ పన్నెండు మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చారు. వైఎస్ జగన్ పేరు చేరిపేయాలని చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తుంది.
ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడాన్ని ప్రజలు ఎలా వ్యతిరేకిస్తున్నారో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పష్టంగా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రాష్ట్రాన్ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే ఎవరూ చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టాడు. పర్మిషన్స్ తెచ్చి వాటిని కన్స్ట్రక్ట్ చేయడం కూడా జరిగింది. ఏడు పూర్తి చేశాడు. మిగతా పది పూర్తి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటే ఈ రోజు నాకు నలభై ఏళ్ల సర్వీస్ ఉంది, నేను ఢిల్లీలో చక్రం తిప్పే హైదరాబాద్ కట్టానని చెప్పుకునే వ్యక్తి కనీసం పది మెడికల్ కాలేజీలు కట్టలేకపోతున్నాడంటే ఎంత సిగ్గు చేయటం ఒకసారి మీ అందరు కూడా ఆలోచించాలి. ఈరోజు పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ల వాళ్ళని కలలు కన్నారో వాళ్ళ కలల్ని కల్లలు చేస్తూ పేదలకి ఉచిత వైద్యం అందుతుంది ఈ మెడికల్ కాలేజీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయని కలలు కన్న వాళ్ళ కలలు కల్లలు చేసే విధంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించడం చాలా దురదృష్టకరం, దుర్మార్గం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, కానీ ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టాడా? రాష్ట్రంలో కట్టలేదు, కనీసం కుప్పల్లో కూడా కట్టలేకపోయాడు. అందుకే ఈ రోజు పులివెందుల్లో మెడికల్ కాలేజీ పూర్తయినా దాన్ని ఓపెన్ చేయకుండా దానికి వచ్చిన నూట యాభై సీట్లను కూడా వెనక్కి పంపించాడు. అంటే జగనన్న అంటే ఈయనకెంత అసూయ, జగనన్నకి మంచి పేరు వస్తుందన్న బాధతో జగనన్న పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందన్న ఒక కక్ష సాధింపుతోనే ఈ రోజు ఇవన్నీ ఆపారు అనటంలో అతిశయోక్తి లేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్ట్ చేసిన ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా ప్రతి జిల్లా నుంచి ఈ రోజు వెహికల్స్ ఆ పత్రాలను తీసుకొని మన విజయవాడకి వెళ్ళడం జరుగుతుంది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆందోళన.
మరింత సమాచారం.
చంద్రబాబు నాయుడు గారు వస్తుందని దాన్ని ఈరోజు మార్చడం జరుగుతుంది. తిరుపతిలో ఇంతమంది.